హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to LK creative things. ఈరోజు princess cut lining blouse cutting అయితే చూపించబోతున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్ని ఇలా రెండు మడతలుగా ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. నేను తీసుకున్న బ్లౌజ్ పొడవు అయితే 14.5 ఇంచులు. కిందికి ఒక పావించు ఖర్చు వదిలేసి 14.5 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. తర్వాత నడుము కొలత అయితే మార్క్ చేసుకోవాలి. నేను తీసుకున్న బ్లౌజ్ నడుము కొలత అయితే 30 ఇంచులు. 30లో నాలుగో భాగం వచ్చేసి 7.75 ఇంచులు. 7.75 ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ కోసం ఒక ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ హుక్స్ అండి, అందుకని షోల్డర్ లెంత్ వచ్చేసి 7 ఇంచెస్, 14 ఇంచెస్ ఫుల్ లెంత్, అందులో హాఫ్ 7 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్డ్ వచ్చేసి హాఫ్ ఇంచు తగ్గించి 6.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చి 7 ఇంచెస్, ఆర్మ్ హోల్డ్ వచ్చి 6.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. 6.5 ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత కింద నడుము భాగం వచ్చేసి 7.75 ఇంచులు కదా, ఇక్కడ ఒక 1 ఇంచు యాడ్ చేసుకొని 8.75 ఇంచులకైతే ఒక మార్క్ చేసుకోవాలి. చెస్ట్ దగ్గర 1 ఇంచు యాడ్ చేసుకోవాలి. నడుము నుంచి చెస్ట్కి 1 ఇంచు యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. యాజ్ యూజువల్గా 12 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే ఖర్చు కోసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్డ్ రౌండ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలండి. స్కేల్తో మార్క్ చేసుకుంటే ఆర్మ్ హోల్డ్ చాలా రౌండ్గా వస్తుంది చంక దగ్గర. తర్వాత నడుము దగ్గర డాట్స్ కోసం అయితే నడుము భాగంలో నుంచి మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని అక్కడ ఎంతైతే వస్తుందో అక్కడ నుంచి అటు పావించు ఇటు పావించు మార్క్ చేసుకొని డాట్ పొడవు వచ్చేసి 3.5 కానీ 4 ఇంచెస్కి కానీ మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకోవాలి డాట్స్ పొడవు అయితే.
డాట్స్ దగ్గర ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత నెక్ మార్కింగ్ చేసుకోవాలండి. ఏ బ్లౌజ్కైనా ఎవరికైనా కూడా షోల్డర్ వెడల్పు అయితే 3 ఇంచులు ఉంచుకోవాలి. 3 ఇంచుల నుంచి తీసేసిన తర్వాత ఎంత విడ్త్ వస్తుందో అంత నెక్ విడ్త్ అనమాట. కిందికి వచ్చేసి neck back neck deep 10 inches పెట్టుకుంటున్నాను. 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా 3.5 3.5 వస్తుందండి. బ్యాక్ పాట్ నెక్ పెట్టమన్నారు. సో పాట్ నెక్ కోసమని ఇలా 3.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని దీన్ని రౌండ్ చేసుకోవాలి. తర్వాత కిందికి డీప్ పాటు లైన్ మార్క్ చేసుకోవాలన్నమాట. దీనికి క్యాన్వాస్ యూజ్ చేసుకోవాలి. సో నేనైతే ఇది కట్ చేయడం లేదు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. పైన నెక్ దగ్గర బటన్ పెట్టుకోవడానికి ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. కింద పార్ట్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కట్ చేయడం లేదు క్లాత్ మీద, జస్ట్ మీకు చూపించడం కోసమే పార్ట్ అయితే ఇలా మార్క్ చేస్తున్నాను. క్లియర్గా చూడండి. తర్వాత క్యాన్వాస్ మీద కట్ చేస్తాను. పార్ట్ అయితే జస్ట్ చూపించడం కోసం ఇలా డ్రా చేస్తున్నాను అంతే. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా, తర్వాత షోల్డర్లో నుంచి నెక్ వైపు నుంచి ఆర్మ్ హోల్డ్ వైపుకి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఫిట్గా ఉంటుంది బోట్ నెక్కి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, మిగిలిన క్లాత్లో నుంచి ఏమంటారు మడత మన వైపుకు ఉండేలాగా బ్యాక్ పార్ట్ను వేసుకోవాలి. ఓపెన్స్ ఆపోజిట్ ఉండాలండి. ప్రిన్సెస్ కట్ కదా, మన ఫ్రంట్ పార్ట్కి ఓపెన్ ఉండదు కాబట్టి క్లోజ్ ఉన్న వైపు మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఉన్న వైపు ఆపోజిట్ వైపు ఉండాలి. ఇలా రౌండ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఆర్మ్ హోల్ దగ్గర ఇలా స్ట్రైట్ లైన్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోపలికి డీప్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్డ్ ఫ్రంట్ పార్ట్కి ఇలా డీప్ తీసుకోవాలి. తర్వాత నెక్ విడ్త్ కట్ చేసుకోవాలండి. షోల్డర్కి 3 ఇంచులు, మిగిలినదంతా నెక్ విడ్త్ అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్కి అయితే వచ్చేసింది. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి, రౌండ్ చేసుకోవాలి.
తర్వాత ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కోసం 3 ఇంచుల నుంచి 3 ఇంచులు మొదట్లో 3 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచుకి మార్క్ చేసుకొని చెస్ట్ సెంటర్ పాయింట్ వచ్చేసి 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్క్ చేసుకోవాలండి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని 2.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదా, దాన్ని పొడవు ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా కర్వ్ తీసుకోవాలి. దాన్ని హార్మ్ హోల్కి ఇలా చేయాలండి. ఈ నడుము దగ్గర జాయింట్స్ దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. తర్వాత కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఉంది కదా, ఇలా డాట్స్ దగ్గర నుంచి ఇలా కటింగ్ అయితే చేసుకొని ఇలా డివైడ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా కట్ చేసుకున్న పార్ట్స్ని ఒకటి ఇటువైపు ఒకటి ఇటువైపు వేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్. తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని ఇలా 4 భాగాలుగా మడత వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ అంటారు ఆపోజిట్ వైపు. కింద 1 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. హెమ్మింగ్ చేయడం కోసం 1 ఇంచ్కి మార్క్ చేసుకొని మీకు హ్యాండ్స్ ఎంత లెంత్ కావాలో అంత లెంత్కి అయితే మార్క్ చేసుకోవాలి. నేను 7 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. 7 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇలా కొంచెం క్రాస్గా మార్క్ చేసుకొని మీకు హ్యాండ్స్ లూజు ఎంత ఉందో అంతకు మార్క్ చేసుకోవాలి. పైన మనం నడుము కొలత ఎంత తీసుకున్నామో అంత ఇక్కడ హ్యాండ్స్ ఆర్మ్ హోల్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 8 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోవాలి.
లైనింగ్ ఎలా కట్ చేశారో చూసారు కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని అయితే లైనింగ్ వేసి కట్ చేసుకోవడం చూద్దాము. మీరు ఒరిజినల్ క్లాత్ని లోపలి భాగం పై భాగం అయితే ఐడెంటిఫై చేసుకొని దాని మీద ఏమైనా డిజైన్ ఉన్నట్లయితే అది ఎటువైపు వస్తుందో ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే లైనింగ్ని దాని మీద వేసి కట్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి. లైనింగ్ వేసి ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూసేయండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే లైనింగ్ కన్నా ఒరిజినల్ క్లాత్ ఒక పావించు లేదా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఓకే అండి, చూసేయండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు గుర్తుంచుకోండి, lining cloth original cloth కూడా ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా చూసుకొని లైనింగ్ క్లాత్ వేసి కట్ చేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు, ఓపెన్ ఉండొద్దండి. తర్వాత బ్యాక్ పార్ట్కి అయితే నేను ఓపెన్ పెట్టాలి, బోట్ పెట్టాలనుకున్నాను కదా పాట్ నెక్, దానికోసం క్యాన్వాస్ కట్ చేస్తున్నాను. 10 ఇంచెస్ డీప్ తీసుకున్నాం కదా నెక్ విడ్త్ అయితే, ఇక్కడ కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. 10 ఇంచెస్కి డీప్ తీసుకొని 3.5 ఇంచెస్కి పైన ఓపెన్ చేసుకోవడానికి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఒక మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు ఎంత విడ్త్ కావాలో అంత విడ్త్కి అయితే మార్క్ చేసుకోండి. నేను ఎక్కువ డీప్ తీసుకోవట్లేదు, సో నేను కొంచెం విడ్త్లోనే పాట్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. Okay, boat neck with princess cut blouse lining cutting అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తుంది. నెక్స్ట్ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ప్లస్ మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి వెళ్ళిపోతుంది అనమాట, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మళ్ళీ. Thank you everyone, bye, love you all, have a nice day.